Hi friends, welcome back to our channel. ఇప్పుడు మనకి జూలై మంత్లో టూ వీలర్ సెగ్మెంట్లో ఎక్కువగా సేల్ అయిన వెహికల్స్ ఏ మోడల్స్ ఎక్కువ సేల్ అయ్యో చెప్తానమాట. దానిలో మన ఫస్ట్ వచ్చేసి హోండా ఉంది. హోండా వచ్చేసి నాలుగు లక్షల అరవై ఆరు వేల మూడు వందల ముప్పై ఒక యూనిట్స్ సేల్ అనమాట. ఇక్కడ యూనిట్స్ వచ్చేసి ఒక వెహికల్గా పరిగణిస్తారనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి హీరో ఉంది. హీరో వచ్చేసి నాలుగు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై యూనిట్స్ సేల్ అయిందనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి టీవీఎస్ అనమాట. మన టీవీఎస్ వచ్చేసి మూడు లక్షల ఎనిమిది వేల ఏడు వందల ఇరవై యూనిట్స్ అయితే సేల్ అయినాయి అనమాట. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి బజాజ్ అనమాట. ఈ బజాజ్ వచ్చేసరికి లక్ష ముప్పై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది యూనిట్స్ అయితే సేల్ అయినాయి అనమాట. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి సుజుకి ఉంది. సుజుకీలో వచ్చేసి మనకి తొంభై ఆరు వేల ఇరవై తొమ్మిది యూనిట్స్ అయితే సేల్ అయ్యాయి అనమాట. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్ అనమాట. రాయల్ ఎన్ఫీల్డ్ రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చేసి డెబ్బై ఆరు రెండు వందల యాభై నాలుగు యూనిట్స్ అయితే సేల్ అయ్యాయి అనమాట. ఇవి వచ్చేసి మన టాప్ సిక్స్లో ఎక్కువ సేల్ అయిన వెహికల్స్ అనమాట. టూ వీలర్స్ టూ వీలర్స్లోనే బైక్స్ అనమాట ఇవి. నెక్స్ట్ వీడియోలో మీకు వచ్చేసి టూ వీలర్స్లోనే స్కూటీస్ ఉన్నాయి కదా, ఆ స్కూటీస్లో ఏ ఏ మోడల్స్ ఎక్కువ సేల్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ మన ఛానల్ పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you.